And child welfare disable meeting ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఈ కమిటీ మీటింగ్కి అధ్యక్షత వహించిన గౌరవ కలెక్టర్ గారికి, అలాగే నా సహచర శాసనసభ్యులకు అందరికీ, కమిటీ మెంబర్స్కి, అలాగే అసెంబ్లీ స్టాఫ్కి, ఇక్కడ విచ్చేసిన వివిధ శాఖ ఐసిడిఎస్ పీడీ గారికి, వివిధ శాఖల అధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది మొట్టమొదటి మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడము. ఆనవాయితీగా తిరుపతిలోనే ఫస్ట్ మీటింగ్ పెట్టాలి అని కమిటీ నిర్ణయించినప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ఇది చేసుకున్నాము. ఇక్కడ అన్ని శాఖలకు సంబంధించిన అన్ని రివ్యూ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన కలెక్టర్ గారు డాక్టర్, తను ఐఏఎస్, ఎంత తిరుపతి జిల్లాలో ఏవేవి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, తను ఎంత స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తున్నారు, అసలు హాస్టల్స్ అయితేనేమి, పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా విషయాలు మేము ఇక్కడ తెలుసుకున్నాము. చాలా మంచిగా వీటిని స్ఫూర్తిగా తీసుకొని మా జిల్లాలో కూడా, మా అందరి జిల్లాలో, మా ఎమ్మెల్యేస్ అందరి జిల్లాలో కూడా, వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా ఇంప్లిమెంట్ అయ్యేటట్లుగా చూస్తాం. ఇక మీ సమస్యలు కూడా ఇందాకే డైట్కి సంబంధించిన సమస్య కూడా మా దృష్టికి తీసుకొని వచ్చింది. ఏవైతే మీరు ఇప్పుడు మా దృష్టికి తీసుకొచ్చినారో వాటన్నిటిని మేము మా కమిటీ తరపున గవర్నమెంట్కి తీసుకెళ్ళి గవర్నమెంట్ ద్వారా ఆ సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు మా వంతు మేము కృషి చేస్తాం. ముందు ముందు కూడా ఇలాగే అందరి అంటే మనం ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఉమెన్స్ కోసం అయితేనేమి, అలాగే మన చిల్డ్రన్స్ కోసం అయితేనేమి, అలా దివ్యాంగుల కోసం అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు ఓల్డ్ ఏజ్ వాళ్ళ కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. అక్కడున్న ఇబ్బందులను కూడా మనము కమిటీ దృష్టికి తీసుకెళ్తే వాటిని కూడా పరిష్కారం కోసం మనం అందరం కృషి చేస్తాం. ఇప్పుడు ఈ ఏవైతే మనకి ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఎన్నో కార్యక్రమాలు మహిళలకైతే మనకి ఉచిత బస్ అయితేనేమి, దీపం టూ పథకం ద్వారా అంటే వాళ్ళకు ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడానికి, వాళ్ళకు పొదుపు చేసుకోవడానికి, అలాగే వాళ్ళ ఆరోగ్యం పైన కూడా ఎంతో కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ పథకాలు తీసుకెళ్తా ఉంది. అంతేకాకుండా పెన్షన్స్ కూడా ఈరోజు ఏ మన దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఇంత పెద్ద ఎత్తున పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఒక్క మన ఏపీలో మాత్రమే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం ప్రభుత్వ ఫలాలు అందరికీ అందజేయాలి, మన రాష్ట్రం బాగుండాలి అనే ఉద్దేశంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మన ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఆయన గారి ఎన్డీఏ ప్రభుత్వం, మూడు పార్టీలు, మన కూటమి ప్రభుత్వం ఎంతో ముందుకు తీసుకెళ్తా ఉంది. కాబట్టి మనం ప్రభుత్వం చేసే ఈ ఇచ్చే పథకాలను కూడా అందరికీ అందజేసేలాగున ఇంకా మనం ఇంకా ఇంకా ఎంత బెటర్గా చేస్తాం. ఇప్పుడు మనమంతా ఈ కమిటీలో ఉన్నాము, ఇది ఎంతో కీలకమైన కమిటీ. అంటే మనకి ఇప్పుడు చూడండి చాలా లెందీ కమిటీ, ఎన్నో విభాగాలు దీంట్లో అన్నీ సమ్మిళితమై ఉన్నాయి. కాబట్టి మనం అంతా మన కమిటీ తరపున అందరికీ మన అన్ని ప్రభుత్వ ఫలాలు అందేలాగున ఇంకా మంచిగా డెవలప్ చేసుకునేలాగా మీ అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా అధికారులు అందరం మనం కోఆర్డినేషన్ ఉంటేనే మనం ఏ దానిపైన ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ఈ మీటింగ్ ఇంత సక్సెస్ఫుల్గా విజయవంతం చేసిన అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.